పొత్తులపై చర్చించేందుకు విజయవాడ ఆంధ్రరత్న భవన్లో కాంగ్రెస్ చీఫ్ sharmila తో సిపిఎం, సిపిఐ నేతల భేటీ అయిన నేపథ్యంలో sharmila కీలక కామెంట్స్ చేశారు. వైసీపీ, టీడీపీలు బీజేపీకి బానిసలుగా మారారని ఫైర్ అయ్యారు sharmila. బీజేపీకి తొత్తులుగా మారి ఆంధ్ర రాష్ట్ర హక్కులను కాలరాస్తున్నారన్నారు. ఆంధ్ర రాష్ట్ర హక్కుల కోసం పోరాడే పార్టీ కాంగ్రెస్ మాత్రమే అన్నారు. ఈ ప్రయాణంలో భాగంగా వామపక్షాలతో పొత్తు పెట్టుకుంటున్నాం, కలిసి పోరాడే అంశంపై చర్చలు చేశామని, కలిసికట్టుగా పోరాటాలు చేస్తామన్నారు sharmila. కలిసికట్టుగా లేకపోతే ఈ పెద్ద పర్వతాలను గద్దెదించడం అసాధ్యమంటూ ఎద్దేవా చేశారు. అనంతపురం సభకు సిపిఐ, సిపిఎం పార్టీలను ఆహ్వానించినట్లు చెప్పారు. ఎన్నికల్లో సీట్లపైన కూడా చర్చలు జరుగుతున్నాయి. ఈ విషయాలన్నింటి మీద అలాగే పొత్తులపై త్వరలో క్లారిటీ ఇస్తామన్నారు sharmila. కాంగ్రెస్ 2014 అధికారంలో వచ్చి ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి 10 ఏళ్లు ప్రత్యేక హోదా వచ్చేది అన్నారు. హోదా విషయంలో జగన్, బాబు ఇద్దరూ ఫెయిల్ అయ్యారన్నారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చి ఉంటే పోలవరం పూర్తయ్యేదన్నారు. రామభక్తులు అని చెప్పుకుంటే సరిపోతుందా? హోదా విషయంలో తిరుపతిలో మాట ఇచ్చి ఇప్పుడు మాట మార్చడంతో మోదీ మీద కూడా ఫైర్ అయ్యారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి బాగా దగ్గర మనిషి, ఆయన ఎక్కడున్నా బావుండాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నానన్నారు. ఆయన మీద ఒత్తిళ్లు ఉన్నాయి, ఆయన చెల్లెలుగా ఆయన పరిస్థితిని అర్థం చేసుకుంటున్నానన్నారు. ఆర్కే ఒక మంచి వ్యక్తి అని, రాంగ్ ప్లేస్ లో ఉన్నాడు అన్నారు sharmila. ఈ భేటీలో పాల్గొన్న సిపిఎం కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిందన్నారు. బీజేపీ, వైసీపీ, టీడీపీ మీదనే తమ పోరాటమన్నారు. ఈ కూటములు రాష్ట్రాన్ని మోసం చేశాయన్నారు. రాష్ట్రంలో 1% కూడా ఓట్ షేర్ లేని బీజేపీ శాసిస్తుంది. బీజేపీ మీద దుమ్మెత్తిపోసిన బాబు ఇప్పుడు పొర్లు దండాలు పెడుతున్నారంటూ ఫైర్ అయ్యారు sharmila. బీజేపీ ముఖ్యమంత్రులు కూడా ఇన్నిసార్లు ఢిల్లీ చుట్టూ తిరగడం లేదు. రాజధాని నిర్మాణానికి నిధులు లేవు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ సహకారం తీసుకొని అందరం కలిసికట్టుగా ఎన్నికల్లో పోటీ చేస్తామన్నారు శ్రీనివాస్. ఇక ఈ సమయంలో సిపిఐ రామకృష్ణ మాట్లాడుతూ బీజేపీ మతతత్వ రాజకీయం చేస్తోందన్నారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తారన్నారు. దేశం ప్రమాదంలో ఉందన్నారు రామకృష్ణ. ప్రధాన ప్రాంతీయ పార్టీలు బీజేపీకి భయపడుతున్నాయన్నారు. జగన్, బాబు, పవన్ మోదీకి దాసోహం చేస్తూ తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని బీజేపీ దగ్గర తాకట్టు పెట్టారన్నారు. దేశంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి రాకూడదు అన్నారు. జగన్ పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందన్నారు రామకృష్ణ. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజలను బిచ్చగాళ్లను చేశారన్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.